హాయ్ అండి, మొన్న షార్ట్ వీడియోలో మా చిన్నోడు అంగీ చూపించాను కదా, స్కూల్ యూనిఫాము. నేను వేరే చోట అడిగితే చాలా రేట్ అయితే చెప్పారు. అందుకు కాబట్టి నేనే కుడదాంలే, చేతిలో వర్క్ వండుకొని మళ్ళీ వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని చెప్పాను కదా, షార్ట్ వీడియోలో చూపించాను కదా. మన వాళ్ళైతే చాలా జనం అడిగారనమాట కామెంట్ చేసి, అక్క కటింగ్ మాకు కూడా పెట్టు, అంగీ కటింగు మేము కూడా నేర్చుకుంటాము అని చెప్పారు. అందుకు కాబట్టి ఈరోజైతే నేను అంగీ కటింగు, అది కూడా ఆల్ట్ అంగీతో ఈజీగా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఆల్తి అంగీతో కటింగ్ ఎలా చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇప్పుడు ఈ అంగీ వచ్చేసి ఏడు సంవత్సరాల పాపకనమాట. అంగీ మిడ్ అయితే కుట్టాను. అంగీ కటింగ్ చేసిన తర్వాత కుట్టే వీడియో కూడా పెడతాను. అలానే మీకు మిడ్డీ వీడియో కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఇది మళ్ళీ చెప్తున్నా, రెండో క్లాస్ చదివే పాపది, ఏడు సంవత్సరాల పాపది అనమాట, ఓకేనా. ఈజీ పద్ధతిలో మీకు ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా నేను ఈజీగా ఆల్తి అంగీతో ఎలా కట్ చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి చెప్తా, ఓకేనా. కింది వైపుకు నేను రెండేళ్ళంతా వెడల్పు స్ట్రైట్గా మార్క్ వేసుకున్నా. ఇప్పుడు మనకి ఏమంటారు, అంగీకి గుండి పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, దానికోసం నేను రెండున్నర ఏళ్ళంతా పొడవు వెడల్పు అయితే తీసుకున్నాను. పొడవు మనకు అంగీ పొడవు ఎంత ఉంటుందో అంత తీసుకొని వెడల్పు వచ్చేసి దాదాపు రెండించులంతా అనుకోండి, మీ ఐడియా ప్రకారం రెండించులు. నేను కింది వైపు మళ్ళీ చూపిస్తున్నా, రెండించులు అంటే రెండేళ్ళంతా వెడల్పు అయితే పెట్టాను. మీకు టేపు మెజర్మెంట్ ఆల్తి ప్రకారం అయితే రెండించులు, ఓకేనా. ఇప్పుడు మనకి ఆ అంగి పొడవు అనేది మనకి నేను చూపిస్తాను చూడండి. ఆ కుట్టు దగ్గర పెట్టుకోవద్దండి, ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర ఆ కుట్టు ఎగస్ట్రా జాయిన్ చేస్తాం కాబట్టి మనము పై వైపుకు షోల్డర్ కరెక్ట్గా పట్టుకోకుండా షోల్డర్ పైన ఒగించంత క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ నుంచి ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఇలా పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక ఏలంతా పైకి మార్క్ అయితే చేసుకోవాలి. మనం బ్లౌజ్కి ఎలా మార్క్ చేసుకుంటామో ఒక పావించంత, ఇది కూడా షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు ఒక పావించంత ఎగస్ట్రా మనం చేసుకుంటాం కదా, ఇది ఒక ఇంచ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము అంగి జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ పై వైపు కుట్టు అయితే వస్తుంది కదా, దానికోసం అన్నట్టు, ఓకే. ఇప్పుడు మెజర్మెంట్ అంగి మనం నీట్గా మలుచుకొని మనం ఏమంటారు ఫ్రంట్ అంటే ఇప్పుడు ఫస్ట్ ఇది గుండీలు పట్టి కాజా పట్టి అనమాట. ఇది ఫ్రంట్ అయితే కట్ చేస్తున్నా ఫస్ట్లో. ఇలా అంగి అయితే మెజర్మెంట్ అంగి మనం కరెక్ట్గా మడతలు వేసుకొని మనకి ఓపెన్లు ఉన్నాయి చూడండి, ఇప్పుడు మన సైడ్ పెట్టుకోవాలి, ఓకేనా. మళ్ళీ చూపిస్తున్నా మీకు, నేను రెండించులంతా వెడల్పు అయితే తీసుకున్నాను. పొడవు అయితే మన ఆది అంగి ఎంత ఉంటుందో అంత పొడవు అయితే తీసుకోవాలి. అది ఎగస్ట్రా దాని ప్రకారంగా కొలతల్లేకి వేసుకోకూడదు అనమాట. అది మనము ఉక్స్ పట్టి కాజా పట్టికి ఎగస్ట్రా ఎలా వేసుకుంటామో అలా. ఇప్పుడు మార్క్ వేసాం కదా, ఆ మార్కు నుంచి ఇటువైపుకు ఇప్పుడు నేను ఎలా అంగి ఆల్తి అంగి పరిచానో అలా పరుచుకోవాలన్నమాట. రెండించులు వెడల్పు అక్కడ అటువైపు నా వైపు వదిలేసి ఇప్పుడు మెజర్మెంట్ అనేది అంగి ఎక్కడికుందో అక్కడికన్నా ఒక గీతంతా ఎగస్ట్రా గీసుకోవాలన్నమాట. మనమైతే బ్లౌజ్కు ఎగస్ట్రా క్లాత్ అయితే పెట్టుకుంటాం కదా, అంగీకైతే అలా పెట్టకూడదండి. ఎందుకంటే మనం మడగ కాబట్టి అంగీకైతే అలా పెట్టకూడదు అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం సేమ్ ఎలా మనము ఆది బ్లౌజు కట్ చేస్తామో సేమ్ ఇది కూడా అంతేనండి. కొంచెం మీకు కలర్ దగ్గర కూడా కన్ఫ్యూజ్ అవుతుంది. మనము ఇటువైపు అటువైపు షోల్డర్ దగ్గర మనం ఎలా జాయిన్ చేసుకుంటాము అంటే మార్క్ వేసుకుంటాము, సేమ్ ఇది కూడా అంతేనమాట. ఒక పావించి అటు పావించి ఇటు చేసుకుంటాం అనమాట. ఓకేనా? ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు కాలర్ ఇలా బాగా నెక్ అనేది తీసి మనం కాలర్ దగ్గరికి ఎంత నెక్ వచ్చిందో అంత నెక్ అయితే ఇలా మీకు మెజర్మెంట్ అంగీతోనే మార్క్ అయితే వేసుకోవచ్చు ఈజీగా. మీకు టేపు కొలతలతో అర్థం కాని వాళ్ళకి మీకు ఓన్లీ ఆది అంగీతో ఈజీ అండి. టేపు కొలతల కన్నా చాలా ఈజీ. ఎందుకంటే కొంత జనానికి టేపు కొలతలు అర్థం కాదు కాబట్టి ఇట్లా మెజర్మెంట్ అంగీతో చాలా ఈజీ, సింపుల్గా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మీకు ఈ మార్క్ అనేది నీట్గా కనిపించాలని నేను ఎక్కువ మందంగా గీస్తున్నాను అనమాట. మీకు ఈ అంగీ ఎలా ఉంటుందంటే బొమ్మలు బొమ్మలు ఉంది కదా, ఏ టాక్ పీస్ వేసినా కూడా మీకు కలర్ అనేది కనిపించలేదు అనమాట. ఈ గీ గ్రీన్ కలర్ కొంచెం కనిపిస్తుంది, అందుకు కాబట్టి ఇంకా కొంచెం దాని మీద మందంగా వేస్తున్నాను అనమాట. మీకు మార్క్ అనేది కనిపించాలి కదా. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఓపెన్లు అనేది మన వైపు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత రెండించులు మనం మార్క్ అయితే వేసుకుంటాం కదా గుండీలు పట్టి కాజా పట్టికి, దానికైతే వదిలేసి మనం మార్క్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నెక్ అయితే మార్క్ వేసుకున్నాం కదా కాలర్కి జాయిన్ చేసే నెక్. ఇప్పుడు సేమ్ ఇలా మనకి మీకు ఆల్రెడీ మీకు ఏమంటారు బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ వచ్చిందంటే అంగి కటింగ్ కూడా వచ్చినట్లేనండి. చాలా జనం బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్కి కాలర్ కూడా పెట్టించుకుంటారు. సేమ్ ఇది కూడా అంతే. ఏమంటే దీనికి కొంచెం డిఫరెన్స్ వెనక భాగం నెక్కుకు కొంచెం షేప్ అయితే తీయాలి, అదొక్కటే నేర్చుకున్నారంటే చూడండి. మళ్ళీ ఇలా మెజర్మెంట్ అయితే మళ్ళీ చూపిస్తున్నా చూడండి. ఇలా మనం రెండించులంతా మనము నెక్ అయితే నా వైపు అయితే మార్క్ వేసుకున్నాను కదా కాజా పట్టీకి గుండీల పట్టీకి, అది వదిలేసి మనం మార్క్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మార్క్ ఎక్కడికి వేసుకున్నానో సేమ్ అక్కడికే కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను కట్ చేసేటప్పుడు వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడుకుంటా కట్ చేస్తున్నాను అనమాట. లేదంటే నేను డైరెక్ట్ వాయిస్ ఇద్దాం అనుకున్నాను, సగం వాయిస్ ఇచ్చేలోపు ఎవరో వస్తూనే ఉన్నారండి, అందుకు అయ్యలేదని ఇంకా నేను మళ్ళీ వాయిస్ అయితే ఇస్తున్నా. చూసారు కదా, ఇలా నీట్గా. ఇప్పుడు మీకు ఒక చిన్న టిప్స్ అయితే చెప్తాను. ఇప్పుడు ఎప్పుడైనా కానీ నెక్ కట్ చేసేటప్పుడు మనము ఉక్స్ పట్ గుండి పట్టి కాజా పట్టి వస్తుంది కదా, అది స్ట్రైట్గా మార్క్ అయితే చేసుకోవద్దండి. ఎందుకంటే మనం అసలు స్ట్రైట్గా అది అనేది అలా పెట్టామంటే మనకి ఈజీగా మీకు కుట్టేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఓహో ఆటికి కట్ చేసాం కదా, ఆటి నుంచి లో వైపుకు మడచాలనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? మనము ఫ్రంట్ గుండీల పట్టీకి కాజా పట్టీకి రెండించులు ఎగస్ట్రా తీసుకున్నాం కాబా కదా, అలానే వెనక భాగం నెక్కుకు అలా తీసుకోకూడదండి. మనకి సేమ్ వెనక భాగం నెక్కు కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు అది కూడా ఎలా కట్ చేసుకోవాలనేది మీకైతే చూపిస్తా. ఇప్పుడు ఫ్రంట్ అయితే ఇలా మలుచుకొని మనము ఎక్స్ట్రా క్లాత్ గుండీ పట్టీకి ఎంత తీసుకున్నామో అంతా ఇలా మడిచేసి చిన్న పిన్ అయితే ఉంటుంది కదా మీ దగ్గర, చిన్న గుండు పిన్ని, ఆ గుండు పిన్ అనేది ఇలా ఆ మడత మీద అనేది చూడండి నేను ఎలా వేస్తున్నానో అలా నేనైతే పిన్ వేస్తున్నా. ఇలా పిన్ అయితే పెట్టుకోండి, మీకు ఈజీగా కొత్త వాళ్ళకైతే అర్థమయ్యే పద్ధతిలో ఉంటుందన్నమాట. అలానే వేసామంటే మళ్ళీ మార్క్ వేస్తే మనము బ్లౌజ్ అయితే లూజ్ అయినా బిర్రైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇది ఎందుకంటే మనం సైడ్ జాయింట్లు మడగొడతాం కాబట్టి మళ్ళీ పైగా కుట్టేస్తే అంత నీట్గా కనిపించదు. మనం కటింగ్లోనే చూసుకోవాలన్నమాట ఎలా చేసుకోవాలి ఎలా పెట్టుకోవాలనేది. చూసారు కదా, ఇక్కడ కూడా నేను ఎలా మార్క్ వేస్తున్నాను అలా స్ట్రైట్గా ఇలా మార్క్ అయితే వేసేసేయండి. ఎక్కువ మెజర్మెంట్ అయితే మనము ఫ్రంట్ ఎలా కట్ చేసామో బ్యాక్ కూడా సేమ్ అదే ప్రకారంగా కట్ చేసుకొని దీనికి చుట్టూ ఎలా మార్క్ వేసుకుంటున్నానో సేమ్ మీరు కూడా అలానే మార్క్ వేసుకోండి. ఇది మళ్ళీ చెప్తున్నా, ఏడు సంవత్సరాల పాప, రెండో క్లాస్ పాపదనమాట. మిడ్డీ కూడా కుట్టాను, పాపకైతే తొడిగాను, చాలా బాగా వచ్చింది. మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఖచ్చితంగా చూపిస్తానండి. ఇప్పుడు కింది వైపు ఇక్కడ కూడా నేను రెండించులు మనము ఫ్రంట్ పార్ట్ ఎలా మార్క్ అయితే వేసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా బ్యాక్ పార్ట్ కూడా రెండించులు అయితే మార్క్ అయితే వేసుకోవాలి. మనం బ్లౌజ్కు హెమ్మింగ్ పట్టీకి ఎలా వదిలేస్తాము, ప్లెయిన్ బ్లౌజ్కు హెమ్మింగ్కు అలా అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్ అయితే చూసుకోండి. ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నా అంటే మనకి వెనక భాగం వీపు మీద క్లాత్ అయితే వస్తుంది కదా మందంగా అంగీకి, ఒకసారి చూశారు కదా ఎంత ఉందంటే దాదాపు మూడున్నర ఇంచులు ఉంది. అప్పటికి నేను ఐదు ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను. చూసారు కదా మూడున్నర ఇంచులు అయితే ఉంది. మనం ఇప్పుడు నేను మార్క్ అయితే వేసినది కరెక్ట్ మార్క్ అనమాట, మూడున్నర అయితే ఉంది. దానికి ఎగస్ట్రా నేనైతే ఒకటిన్నర ఇంచు తీసుకున్నా, మొత్తం ఐదు ఇంచులు అయితే తీసుకున్నా. ఓకేనా? అది మనకి వీపు మీద ఉంటుంది కదా క్లాత్, మనము సేమ్ అది ఎలా ఉందో అలా మార్క్ అయితే వేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఫ్రంట్ అయితే కట్ చేసుకున్నాం కదా, అది ఇలా పరుచుకొని మనకి షోల్డర్ ఎక్కడుందో అక్కడ మార్క్ అయితే వేసుకొని ఇలా నేను ఇప్పుడు ఫ్రంట్ అయితే కాలర్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ కూడా నెక్ అయితే ఇలా మార్క్ అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా? మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటే విధంగా రావాలన్నమాట నెక్, అప్పుడు మనకి చూసే కూడా బాగుంటుంది. ఓకేనా? దీని ప్రకారంగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మీకు వీపుకు ఎంత పొడవు తీసుకోవాలి, ఎంత వెడల్పు తీసుకోవాలనేది మీకైతే చూపిస్తా. ఓకేనా? ఇలా నీట్గా మనము ఫ్రంట్ మనం ఉక్స్ పట్టీకి కాజా పట్టి గుండీల పట్టీకి వదిలేసాం కదా, దాన్ని పట్టి ఆధారంగా మనకు బ్యాక్ పార్ట్ కూడా నీట్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని కట్ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ మీకు అర్థమయ్యేలాగా చెప్తాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను వీపు పట్టి మూడున్నర అయితే మార్క్ అయితే వేసుకున్నాను. దానికి ఎక్స్ట్రా ఒకటిన్నర, మొత్తం ఐదు ఇంచుల వెడల్పుతో నేనైతే మార్క్ అయితే గీసేసి కట్ చేశాను అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రంట్, ఇది ఫ్రంట్ అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇంత కట్ చేశాను అనమాట. మీకు అర్థమవుతుంది అనుకుంటా. దానికి కట్ చేసేటప్పుడు మందంగా మీరు మళ్ళీ డబల్ క్లాత్ వేసుకొని మీరు కుట్టేయాలన్నమాట. దీని ప్రకారంగా చూసారా ఇలా వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని షోలరు మనకి సంక కల్లా డౌన్ ఉండాలి, మనం నెక్కు కల్లా హైట్ ఉండాలన్నమాట. మళ్ళీ చెప్తున్నా, సంక కల్లా డౌన్ ఉండాలి, షోలర్ కల్లా హైట్ ఉండాలన్నమాట. మనకి మీకు అర్థం కాకుంటే ఇలా మెజర్మెంట్ అంగి మార్క్ అయితే వేసుకొని ఇలా అయినా చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా స్కేల్ తీసుకొని ఇలా మార్క్ అయితే వేసి మనకి ఇలా క్రాస్గా కట్ చేయాలన్నమాట. సంక కల్లా డౌన్ ఉండాలి, షోలర్ కల్లా హైట్ ఉండాలి. ఓకేనా? చూసారు కదా ఎంత మీకు అర్థమయ్యే పద్ధతిలో చెప్తున్నా. ఓకే, మీకు అర్థమైంటే అర్థమైంది సిస్టర్ అని చెప్పండి, అర్థం కాకుంటే అర్థం కాలేదని చెప్పండి. మరొక అంగితో ఇంకా నీట్గా అర్థమయ్యేలాగా చెప్తా అనమాట. ఓకేనా? ఇప్పుడు మనము హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. దీంట్లోన మనకి చిన్న పాప కాబట్టి మనకి హ్యాండ్స్ అయితే అంత హైటు కాబట్టదు, అంత పొడవు కాబట్టదు. నేను ఎక్స్ట్రా పీస్ అయితే ఉంది కదా, ఆ ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసుకున్నా. ఎందుకంటే పాప కూడా చిన్నగే ఉంటుంది కాబట్టి నేను కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇలా మడతలు వేసుకొని చూసేసారు కదా, ఇప్పుడు ఇలా క్రాస్గా ఇంచుమించుండే క్లాత్ అంతా ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మెజర్మెంట్ అంగి తీసుకొని మన పాపకి హ్యాండ్స్ పొడవు ఎంత ఉంది అనేది చూసుకొని ఇలా మార్క్ అయితే వేసుకోవడమే. మనము బ్లౌజ్కి ఎలా మార్క్ వేస్తామో సేమ్ అలానే వేసుకో వేసుకోవడమే అంతే. పెద్దదైతే కాదు, చాలా ఈజీగా ఉంటుంది. మీకు నెక్స్ట్ వీడియో కుట్టే వీడియో కూడా కావాలనుకుంటే నాకు ఖచ్చితంగా చూసిన వాళ్ళు పెట్టండి అక్క వీడియో అని కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకైతే చెప్తానమాట. ఓకేనా? చూసారు కదా, మనం హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటాం సేమ్ అలానే అనమాట. దీనికైతే ఫ్రంట్లో తీయాల్సిన అవసరం అయితే లేదండి, ఎందుకంటే అంగీ కాబట్టి మనం ఫ్రంట్ అయితే లో తీయాల్సిన అవసరం లేదు. ఇదండి మన వీడియో ఈరోజుది. ఓకేనా? ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం.